హల్లెలూయా! మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థనా విజయాల కార్యక్రమాలు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగకరంగా, దీవెనకరంగా ఉన్నాయా? మీ ఆత్మీయ జీవితానికి ఈ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. మేం కూడా సంతోషిస్తాం, మేం కూడా ప్రభువులో ఆనందిస్తాం. దేవుని పిల్లారా, ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక బలమైన సందేశాన్ని మీ మధ్యకి తీసుకుని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చాలామంది వ్యక్తుల్ని అడిగాను, బ్రదర్ మీరు ఎంత సమయం ప్రార్థన చేస్తారు, బ్రదర్ మీరు ఎన్ని గంటలు ప్రతిరోజు ప్రార్థనలో గడుపుతారని నేను చాలామంది వ్యక్తుల్ని అడిగా, చాలామంది సేవకులను కూడా అడిగాను. వాళ్ళు నాకు చెప్పిన సమాధానం నన్ను అత్యధిక ఆశ్చర్యానికి గురి చేసిందండి. ఆహాహా, ప్రార్థన ఎక్కడ బ్రదర్? ప్రార్థన చేయటానికి నాకు ఎప్పుడు ఖాళీగా ఉంటుంది? ప్రార్థన చేయటానికి నాకు ఎప్పుడు తీరిక ఉంటుంది? ప్రార్థన చేయటానికి నాకు సమయమే దొరకట్లేదు. ప్రార్థన చేద్దాము అని చెప్పేసి అనుకునే సమయానికి ఏదో ఒక పని వచ్చి మీద పడుతూ ఉన్నది. సరే, అన్నిటిని ముగించుకొని ప్రార్థనలో కూర్చుంటే ఎవరో ఒకళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు, ఎవరో వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక ఫోన్ కాల్ వస్తూ ఉంది, అది తీసి మాట్లాడి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉంది, ఎవరో ఒకళ్ళు వచ్చి నా ప్రార్థనా జీవితాన్ని పాడు చేస్తూ ఉన్నారు అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రార్థన చేద్దామని అనుకుంటే చాలు ఏదో ఒక ఆటంకం వస్తుంది. ప్రార్థన చేద్దామని అనుకుంటే చాలు సమయం కుదరట్లేదు. ప్రార్థించాలని అనుకుంటున్నా అది అట్లాగే వెళ్ళిపోతుంది, కానీ ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నాను అని చెప్పే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది ప్రార్థించండి అని చెప్తే చెప్పే మాట ఏంటో తెలుసా? బిజీ, ప్రార్థించడానికి టైం లేదు, ప్రార్థించడానికి టైం లేదు. నేను ఎప్పుడు చెప్పే మాట ఇప్పుడు చెప్తూ ఉన్నా. మీరు ప్రార్థించలేనంత బిజీగా ఉన్నారు అని అంటే జీవితంలో ఉండకూడనంత బిజీగా ఉన్నారు అనే అర్థం. దేవుని బిడ్డలారా, మీరు యేసుక్రీస్తు ప్రభు కంటే బిజీ పర్సన్స్ ఏమీ కానే కాదు. యేసుక్రీస్తు ప్రభు ఒక పక్క విస్తారమైన పరిచర్య చేస్తూనే ఇంకొక పక్క తన ప్రార్థనా జీవితాన్ని కాపాడుకున్నాడు. విస్తారమైన పరిచర్యను కొనసాగించాడు, అదేవిధంగా ప్రార్థనా జీవితాన్ని కూడా ఆయన కొనసాగించాడు. ఆయనకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రార్థించడానికి పరిగెత్తాడండి. దేవుని సన్నిధిలో కనబడటానికి వేగిరపడ్డాడు. సమయం దొరికినప్పుడు ప్రార్థన చేసుకోలే, ఆయన సమయాన్ని కేటాయించి ప్రార్థన చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనమందరం ప్రార్థించటానికి ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకోవాలి. మన పనులన్నిటికంటే కూడా మన జీవితంలో ప్రార్థనే ఘనమైనదని మన ప్రార్థనా జీవితం ద్వారా ఈ లోకానికి మనం చూపించాలి. ఆ పనులన్నిటికంటే కూడా ప్రార్థనకే నా జీవితంలో నేను మొట్టమొదటి స్థానం ఇస్తాను అని మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచానికి మనం తెలియజేయాలి. దేవుని వాక్యంలో ఒక అద్భుతమైన మాట రాస్తుంది, నేను చదువుతాను, మీరు వినండి. లూకా సువార్త ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు మనం చదువుకుందాం. అయితే ఆయనను గూర్చిన సమాచారం మరి ఎక్కువగా వ్యాపించెను. జన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. చరిత్రలో మునుపెన్నడు మునుపు ఎవ్వరూ చేయలేని అద్భుత ఆశ్చర్య కార్యాలు యేసుక్రీస్తు ప్రభు చేసి చూపిస్తూ ఉన్నాడు.
కుష్ఠరోగులను బాగు చేస్తూ ఉన్నాడు, రోగుల్ని సుస్థపరుస్తూ ఉన్నాడు, సమాధుల్లో ఉన్న వ్యక్తులను సజీవంగా బయటకు తీసుకొని వస్తూ ఉన్నాడు, పాడి మీద ఉన్న వాళ్ళ సైతం కూడా ఒక్క మాట మాట్లాడి పైకి లేపుతూ ఉన్నాడు, రక్తస్రావం కలిగిన వ్యక్తుల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు, పక్షవాయువు కలిగిన వ్యక్తుల్ని బాగు చేస్తూ ఉన్నాడు, దెయ్యాలను గజగజ వణికిస్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప అద్భుతాలు చేస్తూ ఉంటే జనులందరూ తండోపతండాలుగా తండోపతండాలుగా యేసుక్రీస్తు ప్రభును వెతుక్కుంటూ వచ్చారండి. ఆయనను గూర్చిన ఆ సమాచారం అంతటా కూడా చుట్టుపక్కల దేశాలన్నిటికీ కూడా వ్యాపించింది. పట్టణాల్లో ఉన్నవారు, పల్లెటూరులో ఉన్నవారు, దేశాల్లో ఉన్నవారు అందరూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే యేసుక్రీస్తు ప్రభు మాత్రం ప్రార్థనకు పరిగెత్తుతూ ఉన్నాడు. ప్రజలందరూ ఆయన వెతుక్కుంటూ వస్తే ఆయన మాత్రం దేవుని సన్నిధిని వెతుక్కుంటూ ప్రార్థించడానికి కొండకు వెళ్ళాడని దేవుని వాక్యంలో మనం చూస్తాం. సాధారణంగా ఒక మనిషికి పేరు ప్రఖ్యాతులు వస్తే జనం మధ్యలో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. జనంతో ఎక్కువగా వారికి ఉన్న సహవాసాన్ని, వారి ఫాలోయింగ్ని పెంచుకోవడానికి చూస్తూ ఉంటారు. అత్యధికంగా వారికి టచ్లో ఉండాలనే చూస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు మనుషులతో తన వ్యక్తిగత సంబంధాన్ని పెంచుకోవాలని చూడలేదు, దేవునితో తన వ్యక్తిగత సంబంధాన్ని పెంచుకోవాలని చూశాడు. ఆయనకు పెరుగుతున్న ఫాలోయింగ్ ఆయన ప్రార్థనా జీవితం మీద ఎటువంటి ప్రభావాన్ని చూపలేకపోయింది. అదే మనకైతే మనకు ఫాలోయింగ్ పెరిగితే మనం ఎక్కడ ఆగం, మన చుట్టుపక్కల మనుషులుంటే మనం ఎక్కడ ఆగం, ఎవరి మాట కూడా విననే వినం. అంత ఎందుకండి, నలుగురు మనకు జేజేలు కొడితే చాలు అన్నిటినీ మనం మర్చిపోతాం, అన్నిటినీ మనం వదిలేస్తాం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం ప్రారంభిస్తాం. మనకు విజయం వస్తే, నలుగురు వ్యక్తులు మన పక్కన ఉంటే, మనకు ఒత్తిడి పెరిగినప్పుడు మన దేవునికి దూరం అయిపోతాం. కానీ యేసుక్రీస్తు ప్రభు తన ఫాలోయింగ్ పెరిగే కొలది, తన పని ఒత్తిడి పెరిగే కొలది మరింతగా దేవునికి దగ్గరయ్యాడు, మరింతగా ప్రార్థనకు దగ్గరయ్యాడు. ఈరోజు డబ్బు పెరిగితే చాలు, స్థాయి పెరిగితే చాలు, పేరు ప్రఖ్యాతలు పెరిగితే చాలు, ఫాలోవర్స్ పెరిగితే చాలు, ఆస్తిపాస్తులు పెరిగితే చాలు, సంఘం పెరిగితే చాలు, ప్రార్థన తగ్గిపోతూ ఉన్నది. పరిచర్య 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 అంటూ ప్రార్థనను నిర్లక్ష్యం చేసే వ్యక్తులు ఎంతమంది లేరండి. పరిచర్య పరిచర్య అంటూ ప్రార్థన చేయడానికి టైం లేదండి, ఎక్కడ సరిపోతుంది, పరిచర్యకే నాకు సమయం చాలట్లేదు, ఇంకా ప్రార్థన చేసుకోవడానికి నాకు టైం ఎక్కడుంది అని చెప్పే బోధకులు లేరంటారా? దేవునితో సహవాసం లేకుండా నువ్వు చేసే పరిచర్య ఎవరి కోసం, ఎందుకోసం? ప్రభువు లేని నీ ప్రయాస ఎందుకు? ఆయన నడిపింపు లేని నీ సేవ ఎందుకు? ఆయన నడిపింపు లేని నీ ప్రయాణం ఎందుకు? అది ఎవరి కోసం? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. పరిచర్య అనేది ప్రభు ఆలోచనలు తెలుసుకొని మనం జరిగించేది. పరిచర్య అనేది ప్రార్థనలో ప్రభు శక్తిని పొందుకొని మనం చేసేది. సొంత శక్తి వలనో సొంత బలం వలనో మనం నడిచి ముందుకెళ్ళి చేసేది కానే కాదు అది. ప్రభువు మీద ఆధారపడుతూ ముందుకు నడవటమే ఆత్మీయ జీవితం, పరిచర్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థనా పరులు ఎప్పుడు కూడా మనుషులతో తక్కువ ఉంటారు, దేవునితో ఎక్కువ ఉంటారు. మనుషులకు తక్కువ దొరుకుతారు, దేవునికి ఎక్కువ దొరుకుతారు. మనుషులకు తక్కువ అందుబాటులో ఉంటారు, దేవునికి ఎక్కువ అందుబాటులో ఉంటారు. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవునితో వారికి ఉన్న వ్యక్తిగత సహవాసాన్ని పెంచుకోవాలని చూస్తారు.
దేవుని ఆలోచనలు తెలుసుకోవాలని చూస్తారు. దేవుని మీద అత్యధికంగా ఆధారపడాలని చూస్తారు. దేవుని శక్తిని ఈ భూప్రపంచంలో చూపించడానికే వారు దేవుని యొద్దకు పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉంటారండి. దేవుని బిడ్డ లోకరక్షకుడైన యేసు క్రీస్తుకే ఈ భూమి మీద ప్రార్థించుటకు సమయం ఉంటే మనకు మాత్రం ప్రార్థించడానికి సమయం దొరకట్లేదు. మనం బిజీ బిజీ అని చెప్పేసి అంటూ ఉన్నాం. వాస్తవమే, మనం బిజీ, మనం బిజీ పర్సన్స్. యేసుక్రీస్తు కన్నా మనం బిజీ పర్సన్స్. అవును, మనం బిజీగానే ఉన్నాం. సెల్ ఫోన్లో గంటల గంటల వ్యర్థమైన వాటిని చూసి మన సమయాన్ని వృధా చేయటంలో మనం బిజీ అయిపోయాం. ప్రార్థించటం తప్ప, దేవుని వాక్యాన్ని ధ్యానించటం తప్ప మిగిలిన లోక సంబంధమైన అన్ని కార్యాలు చేయటంలో మనం బిజీ అయిపోయాం. దేవుని ముందు తప్ప అందరి ముందు అన్నిటి ముందు కూర్చోవటంలో మనం బిజీ అయిపోయాం. దేవుణ్ణి దుఃఖపరచుటలో, ఆయన ఆజ్ఞలు ధిక్కరించుటలో మనం బిజీ అయిపోయాం. వాస్తవమే, మనం బిజీ పర్సన్స్. దేవునికి దొరకలేనంత బిజీగా మనం ఉంటూ ఉన్నాం. దేవుని సన్నిధిలో నిలబడలేనంత బిజీగా మనం ఉంటూ ఉన్నాం. దేవుని చాచిన చేతుల్లో చేరలేనంతగా మనం బిజీగా ఉంటున్నాం. దేవుని ఆలోచనలు తెలుసుకోలేనంత బిజీగా ఉంటున్నాం. ఆయనతో సహవాసం చేయలేనంత బిజీగా మనం ఉంటూ ఉన్నాం. ఎంత బిజీ అంటే మనకు సమయాన్ని ఇచ్చిన వ్యక్తికే సమయం ఇవ్వలేనంత బిజీగా మనం ఉంటున్నామండి. మన నాయకుడైన యేసుక్రీస్తు ప్రభు కంటే మనం బిజీ పర్సన్స్. అందుకనే మనం ప్రార్థించలేకపోతూ ఉన్నాం. దేవుని బిడ్డ, ఒక్కసారి పరిశీలన చేసుకో. నిన్ను నువ్వు పరిశీలించుకొని సరిచేసుకొని మరలా ప్రభుతో నీకున్న వ్యక్తిగత సహవాసాన్ని కొనసాగించు. ప్రార్థన అంటే మనకున్న అవసరాలు దేవుణ్ణి అడగటం మాత్రమే కాదు, ప్రభుతో ఉన్న మన వ్యక్తిగత సహవాసాన్ని కొనసాగించడం ప్రార్థన. మనకు అవసరాలున్నా లేకపోయినా ప్రభువే మన అవసరతని గుర్తించడం ప్రార్థన. మనకు అవసరం ఉన్నా లేకపోయినా మన తల్లిదండ్రులతో మనం మాట్లాడతాం. లేకపోతే అవసరం ఉంటేనే మాట్లాడతామా? లేదు, ఉన్నా లేకపోయినా మాట్లాడతాం. ఎందుకంటే వారితో మాట్లాడకపోతే మన జీవితం గడవదు. వారితో మాట్లాడకపోతే మన మనుగడ సాగదు. వారితో మాట్లాడకపోతే మన రోజు గడవదు. దేవునితో మాట్లాడకపోతే నాకు మనుగడ లేదు అని గమనించి ప్రార్థించటమే నిజమైన ప్రార్థన. దేవునితో సహవాసం లేకపోతే నా జీవిత మనుగడ ముందుకు సాగదని గుర్తించటమే ప్రార్థన. దేవుడు లేకపోతే నాకు భవిష్యత్తు లేదు అని గమనించి ఆయన సన్నిధిలో దీనత్వంతో ఒదిగిపోవటమే నిజమైన ప్రార్థన. ఇక రెండవ సాకు, నాకు స్థలం లేదండి, ప్రార్థించడానికి మా ఇంట్లో సరైన స్థలం లేదండి, మాది చాలా చిన్న ఇల్లండి, చాలా ఇరుకుగా ఉంటుందండి, ప్రార్థిద్దామని చెప్పేసి అనుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గొడవ చేస్తారండి, ఇంట్లో చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, ప్రార్థన చేయడానికి ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కుదరనే కుదరట్లేదు అని చాలామంది సాకులు చెప్పే వ్యక్తులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ప్రార్థించడానికి ప్రత్యేకమైన స్థలం ఏది కూడా లేకపోతే ఏ స్థలంలోనైనా మీరు ప్రార్థించవచ్చు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు అరణ్యంలో ప్రార్థన చేశాడు, ఒలీవల కొండ దగ్గర ప్రార్థన చేశాడు, ఏలియా కర్మేలు పర్వతం మీద ప్రార్థన చేశాడు, యోహాను అరణ్యంలో ప్రార్థన చేశాడు, దావీదు అడవుల్లో ప్రార్థన చేశాడు, అరణ్యంలో ప్రార్థన చేశాడు, గుహల్లో ప్రార్థన చేశాడు, గాఢాంధకారంతో నిండుకుపోయిన స్థలాల్లో దావీదు ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టాడు. భయంకరమైన పరిస్థితుల్లో కొండల్లో కేకలు వేశాడు. పౌలు సీలల చెరసాలలో దేవునికి ప్రార్థన చేసి ఆయనను స్తుతించారని దేవుని వాక్యంలో మనం చూస్తాం. మనం ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా మనం దేవునికి ప్రార్థించవచ్చు.
మన స్వరాన్ని దేవునికి వినిపించవచ్చు. ఏ స్థలంలో ప్రార్థిస్తున్నామన్నది ముఖ్యం కాదు, ఎలా ప్రార్థిస్తున్నామన్నదే ముఖ్యం. నిజంగా మీకు ప్రార్థించాలనే కోరిక ఉంటే, ప్రార్థించాలనే బలమైన వాంఛ గనక మీరు కలిగి ఉంటే ఎక్కడున్నా సరే ప్రార్థిస్తారు. ప్రార్థించటం మీకు ఏ మాత్రం ఆటంకంగా ఉండదు, అది మీకు సాకుగా మారనే మారదు. నేను చెప్పిన ఈ రెండు సాకులను గనక, ఈ రెండు విషయాలను గనక మీరు జయిస్తే మీరు గొప్ప ప్రార్థనాపరులు కాగలరు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ప్రతి విషయంలో మనం ప్రార్థన చేయాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. ప్రార్థనకు ఆటంకంగా ఉన్న ప్రతి ఆటంకాన్ని మీరు జయించి, ప్రతి సాకును మీరు జయించగలిగినప్పుడే మీరు గొప్ప ప్రార్థనాపరులుగా మారగలరు. అప్పటి వరకు మీరు ప్రార్థించలేరు, దేవుని శక్తిని మీరు మీ జీవితంలో చూడలేరు. దేవుని శక్తిని మన జీవితంలో అనుభవించే గొప్ప మార్గమే ప్రార్థన. అది మీరు చేయనంత వరకు దేవుని ఆశీర్వాదాలని అనుభవించలేరు, దేవుని శక్తిని అనుభవించలేరు. ఇంకొకటి, దేవుని సహాయాన్ని కూడా మీరు దేవుని యొద్ద నుంచి పొందుకోలేరు. పరలోక సంబంధమైన ప్రతిదీ మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. మనమే మోకాళ్ళ మీద వెళ్ళి వాటిని స్వతంత్రించుకోవాలి. మనమే మోకాళ్ళ మీద వెళ్ళి వాటిని తీసుకోవాలి. నీ ముందు ఉన్న వాటిని నువ్వు తీసుకోవాలంటే ఇప్పుడే నువ్వు మోకరించాలి, మొర్ర పెట్టాలి, దేవునికి ప్రార్థించడం ప్రారంభించాలి. ప్రార్థన చేద్దాం, ఓపిక ఉన్నంత వరకు కాదు, మన ఊపిరి ఉన్నంత వరకు. దేవుని పిల్లలారా, మీరు కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, మా ప్రార్థనా జీవితానికి ఆటంకంగా ఉన్న ప్రతి ఆటంకాన్ని జయించుటకు మీ శక్తిని మీరు మాకు దయచేయండి. ఆటంకాలను అధిగమించే గొప్ప ప్రార్థనా జీవితం మేము కలిగి జీవించే విధంగా మీరు మమ్మల్ని మార్చి మహిమను పొందమని ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనా జీవితాలకు ఆటంకాలు అనేక రకాలుగా రావచ్చు. వాటన్నిటిని జయించే మెలకువ కలిగిన ప్రార్థనా జీవితం వారికి దయచేసి దేవా గొప్ప ప్రార్థనా యోధులుగా మార్చి మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామంలో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, మీ ప్రార్థనా జీవితానికి ఈ కార్యక్రమాలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం? మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు తిరువూరులో ప్రత్యేకమైన పునరుద్ధానపు ఆరాధన జరుగుతుంది. మీరు ఈ తిరువూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వ్యక్తులైతే మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, మనమందరం కలిసి ప్రభుని మహింపరుద్దాం. ప్రభు చిత్తమైతే మరొక సందేశాన్ని మీ మధ్యకి నేను తీసుకొని వస్తాను. అప్పటి వరకు దేవుని కృప మీకు తోడై మిమ్మల్ని నడిపించునుగాక. హల్లెలూయా.